ఏమండోయ్, మీకు చూపిస్తుంది ఏ పీతలు అనుకుంటున్నారో? వీటిని మేము ఏటి పీతలు అంటామండి. రుచిలో వీటిని కొట్టే పీతలు ఇంకా పుట్టలేదని అనుకుంటున్నాను. కనబడుతున్నంత కాముగా ఉంటాయని మాత్రం అనుకోకండి, ఏలెడితే కిచిడీ చేసేస్తాయి. నేను ఇంత సింపుల్ గా పట్టేసుకోవడానికి కారణం వాటి డెక్కలు కట్టేసి ఉన్నాయండి. కొన్ని చోట్ల వాటిని గిట్టలని కూడా అంటారు. చిన్నప్పుడు వీటితో కరిపించుకున్న తీపి జ్ఞాపకాలు నాకు కూడా ఉన్నాయనుకోండి. ఈ పీతల్ని చేతులతో పట్టుకోవడం ఒక్కొక్కరిదే ఒక్కో స్టైల్ అండి. నేనైతే ఒకటి దాని రెండు డెక్కలు దానికే నొక్కి పెట్టి పట్టుకోవడం అండి. ఇంకోటి వెనకాల రెండు ఈదే కాళ్ళు ఉంటాయి, వాటితో కూడా చూపిస్తున్న విధంగా పట్టుకోవచ్చండి. కొంచెం అటు ఇటు అయినా ఏళ్ళు ఏకిపారేద్దండి. ఇంతకీ వీటిల్లో ఆడపీత ఇది మగపీత ఇది అని ఎలా కనిపెడతారో తెలుసా మీకు? చెప్పేస్తున్నాను చూసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న పీతకి కింద నలుపు రంగులో ఎత్తుగా ఉంది కదా, అలా ఆడపీతలకి అది కూడా గుడ్డున్న పీతలకి మాత్రమే ఉంటది. అదే ప్లేస్ లో పైన డొప్ప మీద కూడా ఎత్తుగానే ఉంటది. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే ఆడపీత డెక్కలు ఎప్పుడు చిన్నగానే ఉంటాయి, మగపీత డెక్కలు ఎప్పుడు పెద్ద సైజులోనే ఉంటాయి. ఏట్లోకి ఉప్పు నీరు వచ్చిందంటే ఈ నీరు పీతల కింద మారిపోతాయి. అంటే వీటిలో కండ శాతం తగ్గిపోద్ది, నీరు శాతం పెరిగిపోద్ది అనమాట. ఇప్పుడు నేను చూపించే రెండేటి పీతల్లో ఆడది పెద్దదే, మగ చిన్నదే.